జవాన్స్ కోసం ప్రభాస్ ఇలా చేస్తాడు అని నేను కలలో కూడా అనుకోలేదు అంటూ ప్రభాస్పై శ్యామలదేవి గారి పెద్దమ్మ యొక్క కామెంట్స్. శ్యామలదేవి గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఫిదా అయిపోతూ ఉన్నట్లుగా తెలుస్తోంది. మరింతకీ అసలు విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తన సినీ ఇండస్ట్రీలో ఎలాంటి యొక్క పేరు సంపాదించుకున్నాడో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే తన సినిమాలు ఏమో కానీ తన మనసు మాత్రం వెండి అని చెప్పొచ్చు. నిజంగా తను రియల్ మాత్రమే కాదు, రియల్ హీరో అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే అలాంటి యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఆపరేషన్ సింధూర్పై స్పందించారు. ఇక అంతకుముందే ఈ యొక్క ఉగ్రవాదుల దాడి జరిగిన నేపథ్యంలో దేశం కోసం యుద్ధం చేయాల్సి వస్తే అందులో మొదటి సైనికుడిలాగా నేనే ఉంటాను, దేశం కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాను అంటూ చెప్పుకొచ్చిన విషయాలు మనందరికీ తెలిసిందే. అయితే మరి ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన నేపథ్యంలో ఆర్మీ జవాన్స్కి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని, ఇండియన్ ఆర్మీకి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ని కొనుగోలు చేసి ఇవ్వాలని, అందుకు సంబంధించినటువంటి భారీ విరాళం అంతా కూడా నేనే అందజేస్తాను అంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి శ్యామలదేవి గారు ఎంతగానో ఫిదా అయిపోయారట. వెంటనే ఆమె మాట్లాడుతూ, ప్రభాస్కి తన యొక్క గొప్ప మనస్తత్వానికి నేను పూర్తిగా ఫిదా అయిపోయాను. ఒక్క మాటలో చెప్పాలంటే కృష్ణంరాజు గారి ఆలోచనలు ఎప్పుడు కూడా ప్రభాస్ మదిలో అలా మదిలిపోతూ ఉంటాయి. ఎందుకనంటే ప్రభాస్ చేస్తున్నటువంటి గొప్ప పనులు చూసి కృష్ణంరాజు గారు ఆ పైలోకం నుంచి చూసి చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. మొత్తానికైతే ప్రభాస్ ఆర్మీ జవాన్స్ కోసం ఇలాంటి గట్టి నిర్ణయం తీసుకొని దేశం కోసం దేశం గర్వించేలాగా నిలబడడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ శ్యామలదేవి గారు చెప్పుకువచ్చారట. దీంతో ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతున్నాయి.